హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా పచ్చడి కాకుండా ఇలా మామిడికాయని మిక్సీలో వేసుకొని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి రోటి పచ్చడిలానే ఉంటుంది. మామిడికాయలను ముందుగా శుభ్రంగా వాష్ చేసుకొని దానిపైన చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా పైన ఉన్న పొట్టును క్లీన్గా తీసేసుకొని ఇట్లా మిక్సీ జార్లో వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దాంట్లోకి మనం ఏం చేయాలంటే ముక్కలు చూడండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా కొద్దిగా పసుపును అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుందండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇలా ఒక విధంగా తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. మీరు తర్వాతనైనా రుచి చూసుకొని టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు సాల్ట్. అదేవిధంగా ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి కారాన్ని కూడా వేసుకోండి. ఈ కారం అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇవి మామిడికాయలు అనేవి పుల్లగా ఉంటాయి కదండి, అందుకనే కొద్దిగా ఎక్కువనే పడుతుంది. మీరు కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. అదే విధంగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక రెండు రౌండ్లు ఇలా కచ్చాపెచ్చాగా మిక్స్ చేసుకుంటే, మరీ మెత్తగా చేసుకుంటే కూడా అంత టేస్ట్ ఉండదండి. మీరు ఇలా కచ్చాపచ్చగానే చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలోపు స్టవ్ వెలిగించి స్టవ్ పై మరొక గిన్నె పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, కొంచెం రుచి చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత జీలకర్ర చిటపటలాడిన తర్వాత కొద్దిగా పోపు దినుసులు, అదే ఆవాలు, అదేవిధంగా శనగపప్పును కూడా వేసుకోండి. మినపప్పు అన్నీ వేసేసుకొని కచ్చాపెచ్చగా మరొక మరొక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కచ్చాపెచ్చగా చేసేసి ఆయిల్లో వేసేసుకోండి. అదేవిధంగా ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మనము ముందుగానే మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంటుంది కదండి, దాంట్లోకి ఈ యొక్క మనము పోపును మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది, చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఈసారి ఇలా పచ్చడి ట్రై చేయండి. మిక్సీలో ఐదు నిమిషాలలో ఈ పచ్చడి ట్రై చేసుకోవచ్చండి. పుల్ల పుల్లగా ఎమ్మీగా టేస్టీగా ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన మామిడికాయ పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే మీరు మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. ఈ పచ్చడి అయితే మీరు ఒక్క ముద్ద కూడా తినకుండా వదలకుండా తింటారు మీరు. ఎందుకంటే ఈ పచ్చడి కొత్త పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇది టూ త్రీ డేస్ వరకు కూడా ఈ పచ్చడి ఇలా మిక్సీలో చేసుకున్న పచ్చడి టూ త్రీ డేస్ వరకు కూడా పాడవదండి. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇవి మామిడికాయలు పుల్లగా ఉంటే మరీ మరీ టేస్ట్ ఉంటుందండి. మేము పుల్ల మామిడికాయతోటే చేశాను, చాలా బాగుంటుంది. మీరు ఇలా చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మామిడికాయని మిక్సీ పచ్చడి ఎలా ఉందో.